ప్రతి పంటకి మిర్చి, పత్తి, పెసర, మినుము, కంది, వేరుశనగ, మొక్కజొన్న అన్ని పంటలకు ఇస్తా రాసిచ్చినాం. ఎక్కడ రూపాయి ఇయ్యలే. ఎందుకు అంటే పైసలు లేవు, గత ప్రభుత్వం పైసలు మాకు మిగలకుండా చేసిందని మాట్లాడినాం. మరి మూసీకి లక్ష యాభై వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు? చెప్పు సమాధానం. యా నుంచి వస్తున్నాయి మూసీకి లక్ష యాభై వేల కోట్లు? ఎట్లా వస్తాయి? వీటికి ఇవ్వకుండా, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఇవ్వకుండా, మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు వందల స్కీమ్ ప్రారంభం చేయకుండా, ఆటో కార్మికులకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయలు ప్రారంభం చేయకుండా, వ్యవసాయ కూలీలకు, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇస్తానన్న పన్నెండు వేల రూపాయల పథకం ప్రారంభం చేయకుండా, అసలు హాస్టల్లో చదువుకున్న పిల్లలకి అన్నానికే డబ్బులు ఇవ్వకుండా ఇప్పటికి ఇరవై ఆరు మంది పిల్లల్ని చంపినావు. మూసీలో లక్ష యాభై వేల కోట్ల కుంభకోణానికి ప్రా పథకం ప్రారంభం చేసినావు. ఏడికెళ్ళి తెస్తావు చెప్పు డబ్బులు? వాటికి ఎందుకు ఇవ్వవు, దీనికి ఎందుకు పెడతావు? కారణం చెప్పు. ఎందుకంటే అందులో కమిషన్లు రావు. రైతు బంధులో కమిషన్ రాదు, రైతు రుణమాఫీలో కమిషన్ రాదు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తే కమిషన్ రాదు, స్కూల్ పిల్లలకు ఫీజులు పంపిస్తే, అలా భోజనానికి డబ్బులు పంపిస్తే కమిషన్ రాదు, ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తే కమిషన్ రాదు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తే కమిషన్ రాదు. కానీ మూసీ ప్రాజెక్టులో వస్తుంది. అది నీ ప్రయారిటీ. దానికి ఇక నిన్న ఇవాళ ఓ పోయి పది రోజులు దేశాలు తిరిగి ఓ లక్ష కోట్లు సంపాదించుకొచ్చిన ఉప ముఖ్యమంత్రి తగుదునమ్మా అని చెప్పి తందానాన్ని మొదలుపెట్టిండు. నేను రాగానే ఆయనకంటే ఎక్కువ నేను బుకాయిస్తా అని. మీ బుకాయింపులు ఇవి ఎవరిని భయపెట్టియలేవు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక పక్క ప్రజలు మాట్లాడితే, ప్రజలు ప్రశ్నిస్తే దాన్ని సోషల్ మీడియాలో పంపినందుకు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడతాడట. రేవంత్ రెడ్డి పిచ్చి కళ్ళలు కనకు, చాలామంది నియంతలు పోయినరు ఈ ప్రపంచంలో. ఇదే తెలంగాణలో ఆనాటి రజాకారులు ఊర్లకు ఊర్లను చంపి వంద రెండు వందల మందిని ఒకే చోట చంపి బావులలో వేస్తే కూడా భయపడలే తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం. నేటువంటి వాళ్ళు గింతంత కేవలం ఐదారు మంది సోషల్ మీడియా పిల్లల మీద కేసులు పెట్టి జైలు వేస్తే ప్రజలు మాట్లాడడం మానేస్తారు, ప్రజలు ప్రశ్నించడం ప్రశ్నించడం మానేస్తారు అని అనుకుంటే నీకు మించిన మూర్ఖుడు ఉండడు.
లక్షలు కోట్ల గొంతులు ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో ఎవరి ముందడి పోయి మైకి పెట్టి అడగమను, నీ గురించి వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు ఏందో వింటే నువ్వేందో నీకు అర్థమవుతుంది. నీకు కాకపోయినా నీ కుటుంబ సభ్యులకు అర్థమవుతుంది.